రెడ్డప్ప గారు, Madhavi Reddy గారు చాలా టెన్షన్గా ఉన్నారు. మీరు ఇందాక నుంచి ఏం మాట్లాడాలని
లేను అధ్యక్ష, ఏం టెన్షన్లో లేను.
ఏదో అంత ఎగ్జామినేషన్కి వెళ్ళి ముందు టెన్షన్లా కనపడతా ఉంటే.
కొంచెం గవర్నర్ గారి స్పీచ్ అంటే కొంచెం బాగా ప్రిపేర్ అవ్వాలి కదా అధ్యక్ష, సొంతంగా చెప్పనీకి ఉండదు, పాయింట్స్ ఫాలో కావాలి కాబట్టి కొంచెం ప్రిపేర్ అవుతున్నాం అధ్యక్ష. Thank you అధ్యక్ష. గవర్నర్ గారి ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. గవర్నర్ గారి ప్రసంగాన్ని క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే మన రాష్ట్ర ప్రస్తుత పరిస్థితి, భవిష్యత్ కార్యాచరణ స్పష్టంగా కనిపిస్తున్నాయి అధ్యక్ష. రాష్ట్ర విభజన కారణంగా విభజిత ఆంధ్రప్రదేశ్లో తీవ్ర ఆర్థిక నష్టం జరిగింది. దీనివల్ల అనేక విభాగాల్లో అలాగనే మహిళల సాధికారతలో కూడా తీవ్ర విఘాతం ఏర్పడింది అధ్యక్ష. మన ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారు మహిళల సాధికారతకు ప్రధాన ప్రాధాన్యం ఇస్తూ అక్కడి అలాగనే ఎక్కడ మహిళలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఉన్నత స్థానంలో ఉంటారో అక్కడ అభివృద్ధి సాధ్యమని సంపూర్ణంగా నమ్ముతూ రాష్ట్రంలో మహిళా పక్షపాతి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్క Chandrababu నాయుడు గారు అనే విధంగా మన రాష్ట్రం ముందుకెళ్తా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, మన ముఖ్యమంత్రి గారికి మహిళల శక్తి సామర్థ్యాలపై, వారి యొక్క ఆర్థిక క్రమశిక్షణపై అపార విశ్వాసం ఉంది అధ్యక్ష. ఎటువంటి ప్రభుత్వ పథకాన్ని ప్రవేశపెట్టినా అది ఉమెన్ సెంట్రిక్గా ఉంటేనే ఫలవంతమవుతుందని మన ముఖ్య ముఖ్యమంత్రి గారి ప్రధాన విశ్వాసం అధ్యక్ష. ఇందులో భాగంగానే మహిళలే అభివృద్ధికి కేంద్రం అన్న మాట నినాదంగా కాదు, నేడు అమల్లో కనిపిస్తా ఉంది అధ్యక్ష. Chandrababu నాయుడు గారి నాయకత్వంలో డ్వాక్రా సంఘాల డ్వాక్రా సంఘాలకు మళ్లీ ప్రాణం పోసి మహిళల చేతుల్లోని ఆర్థిక నిర్ణయాలు ఉండేలా కూటమి ప్రభుత్వం చేసింది అధ్యక్ష. సున్నా వడ్డీకి రుణాలు కానీ, అలాగనే రుణాల పరిమితిని ఐదు లక్షలకు పెంచి మహిళలకు నిజమైన పెట్టుబడి అవకాశాలు ఇచ్చింది అధ్యక్ష. కూటమిలో కూటమి ఒక్కో మహిళకు యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు రుణాల పరిమితి పెంచి చిన్న పనులు కాదు పెద్ద వ్యాపారాలు చేసే స్థాయికి మహిళలను తీసుకొచ్చి ఈ యొక్క రుణాల పరిమితిని పది లక్షలకు పెంచే విధంగా ఆలోచన చేస్తూ కూటమి ప్రభుత్వం నడుస్తోంది అధ్యక్ష. మహిళలు కేవలం స్వయం ఉపాధి కాదు, పరిశ్రమలు పెట్టే పారిశ్రామికవేత్తలుగా ఎదగాలనేది కూటమి ఆలోచన అధ్యక్ష. పెట్టుబడి రాయితీని ముప్పై ఐదు శాతం నుంచి నలభై శాతానికి పెట్టుబడి రాయితీని ముప్పై ఐదు శాతం నుంచి నలభై ఐదు శాతానికి పెంచడం మహిళా వ్యాపారాల్లో వ్యాపారవేత్తల్లో చారిత్రాత్మక నిర్ణయం అధ్యక్ష. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఒక కోటి రెండు వందల యాభై కోట్ల కేటాయింపులు చేసి గ్రామీణ పట్టణ మహిళలకు సమాన అవకాశాలు కల్పించడము, అలాగనే పొదుపు సంఘాలను ప్రారంభించి పొదుపు సంఘాలను పెంచి కుటుంబాలను పరిపుష్టతకు పునాదులు వేసిన ఆర్థికవేత్త మన ముఖ్యమంత్రి గారు నారా Chandrababu నాయుడు గారు అధ్యక్ష. ప్రస్తుతం ఆయన ప్రారంభించిన పొదుపు సంఘాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు ఎనిమిది పాయింట్ ఐదు లక్షల పొదుపు సంఘాల ద్వారా ఎనిమిది లక్షల మంది మహిళలకు దాదాపు యాభై ఐదు వేల ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు లోన్లుగా అందించడం జరిగింది అధ్యక్ష. పట్టణ ప్రాంతాల్లో దాదాపు రెండు పాయింట్ అరవై ఐదు లక్షల పొదుపు సంఘాలలోని ఇరవై ఆరు పాయింట్ ఐదు లక్షల మంది మహిళలకు ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయల మొత్తాన్ని లోన్గా అందించి స్వయం సహాయక సంఘాల మహిళలను స్వయం వృద్ధి ఉపాధి సంఘాలుగా తీర్చిదిద్దారు మన ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు అధ్యక్ష. ప్రస్తుతం మన కూటమి ప్రభుత్వం అమలు చేసిన సూపర్ సిక్స్ లోని పథకాలన్నీ కూడా మహిళా సాధికారతను దృష్టిలో ఉంచుకొని ప్రవేశపెట్టినవే అధ్యక్ష. ఈరోజు అలాగనే ఎస్సీ ఎస్టీ మహిళలకు వడ్డీ లేని రుణాలనిచ్చి నిజమైన ఆర్థిక భరోసాను కల్పించి మహిళల భద్రత విషయంలో కఠినంగా వ్యవహరించి నేరాలు, వరకట్నాలు, మరణాలు తగ్గేలా పాలనలో మార్పు తీసుకొచ్చారు అధ్యక్ష. పోక్సో కేసుల్లో నిందితులకు కఠినమైన శిక్షలు ఇవ్వడం, బాలికలకు భద్రత కల్పించడం, మహిళలు బాలికల్లో ధైర్యం పెంచేందుకు స్వీయ రక్షణ శిక్షణలు పెద్దపీట వేయడం, వేలాది పాఠశాలలు కళాశాలలో శిక్షణలు ఇచ్చి శక్తి వారియర్స్ను తయారు చేయడం, ప్రతి నియోజకవర్గంలో జెండర్ రిసోర్సెస్ సెంటర్లను పెట్టి బాధిత బాధితు బాధితులకు కౌన్సిలింగు, చట్ట సహాయం అవసరమైతే వసతి కూడా కల్పించడం, ఉద్యోగ ప్రవేశాలు ఐసీసీ ఏర్పాటు చేసి మహిళకు సురక్షిత పని వాతావరణం ఇవ్వడం, అంగన్వాడీలు, ఆశా వర్కర్లకు గ్రాట్యుటీ మరియు అమలు చేసి మహిళా ఉద్యోగులకు గౌరవం ఇచ్చి అందుకోసం అరవై కోట్లు కేటాయించడం, అంగన్వాడీ కేంద్రాల్లో తాగునీరు, మరుగుదొడ్లు లాంటి కనీస సదుపాయాలు కల్పించి ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు పడే వ్యవస్థను తీసుకురావడం, అంగన్వాడీ ఉద్యోగులకు ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్లు ఇచ్చి వాళ్ళ యొక్క పనితీరు, హాజరు శాతాన్ని పెంచడం, గ్రామీణ మహిళలను ఉద్యోగాలు అడిగే స్థితి నుంచి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి తీసుకుపోవడమే కూటమి లక్ష్యం అధ్యక్ష. బ్యాంకు లింకేజ్ రుణాలు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, మార్కెటింగ్ సపోర్ట్ అందిస్తోంది అధ్యక్ష. Dairy, poultry, agro products, textile రంగాలలో మహిళలకే యజమానులుగా ఎదుగుతున్నారు అధ్యక్ష. మహిళ అంటే ఓటరు కాదు, కుటుంబానికి ఆర్థిక బలం అనేది కూటమి ప్రభుత్వం చేసి చూపిస్తోంది అధ్యక్ష. రెండు వేల ఇరవై ఐదు నాటికి మహిళల ఆర్థిక స్వావలంబన కోసం బలమైన పునాది వేసి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధ్యక్ష. ఈ మార్పు ఇలానే కొనసాగితే మహిళా సాధికారతతో ఆంధ్రప్రదేశ్లో దేశానికే మొదటి స్థానం చేరుకుంటుంది అధ్యక్ష. ఈ కార్యక్రమంలో భాగంగానే దీపం పథకం ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లు, స్టవ్లు అందించి మహిళలకు కట్టెల పొయ్యి నుండి విముక్తి కల్పించినారు ఆనాడు అధ్యక్ష. ఈరోజు దీపం పథకం టూ పాయింట్ ఓ కింద సంవత్సరానికి రెండు వేల ఆరు వందల కోట్లతో రాష్ట్రంలోని ప్రతి మహిళకు సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చే విధంగా ముందుకెళ్తున్నారు అధ్యక్ష. అలాగనే తల్లికి వందనం ద్వారా రాష్ట్రంలోని మహిళలకు ఎంతమంది పిల్లలు ఉంటే ఒక కుటుంబంలో అంతమంది పిల్లలకి తల్లికి వందనం ద్వారా పదిహేను వేల రూపాయలు అందించిన ఘనత మన చంద్రన్న గారికి సొంతం అధ్యక్ష. అలాగనే పద్దెనిమిది నెలల్లో డెబ్బై వేల కోట్లు ఖర్చు చేశారు అధ్యక్ష ఈ మహిళ ఈ సంక్షేమ పథకాల కోసము. అలాగనే దీంతో పాటు ఆగస్టు పదిహేదవ తేదీ ఎంతో గొప్పగా ప్రారంభించిన మహిళల కోసం ప్రారంభించిన స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించడం మహిళా సాధికారతకు దిశగా ఒక అద్భుతమైన ప్రయత్నం అధ్యక్ష. అధ్యక్ష, ఈ ఉచిత బస్సు సౌకర్యం సమాజంలో చాలా మంచి పరిణామాలకు దారితీసింది అధ్యక్ష. గ్రామీణ ప్రాంతాల పేద విద్యార్థినులు ఈ సౌకర్యాన్ని వినియోగించుకుంటూ ఉన్నత చదువులు చదువుకునే అవకాశం వచ్చింది అధ్యక్ష. గ్రామాలలో ఉపాధి అవకాశాలు లేని మహిళలు బస్సు ఛార్జీల కోసం ఇబ్బంది పడకుండా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేసి పట్టణాలలో సొంత చిరు వ్యాపారాలు, చిన్న ఉద్యోగ అవకాశాలు చేసుకుంటూ జీవనోపాధి పొందుతున్నారు అధ్యక్ష. ఇప్పటి వరకు దాదాపు పన్నెండు వందల కోట్లు అడ్వాన్స్ ఇచ్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు నిధులు కేటాయించడం ఈ యొక్క స్త్రీశక్తి ప్రోగ్రాము ఇంత స్ట్రాంగ్గా ముందుకెళ్తోంది అధ్యక్ష. స్త్రీశక్తి ద్వారా నిజంగానే స్త్రీశక్తిని వెలికి తీసి అవకాశం వచ్చింది అధ్యక్ష. తద్వారా రాష్ట్ర జిఎస్డిపిలో మరింత పెరుగుతుంది అధ్యక్ష. దీనికోసం భారము రెండు వేల నూట రెండు వేల వంద కోట్లు చేసి దానికోసం ఎనిమిది వేల నాలుగు వందల యాభై నాలుగు బస్సులు అందుబాటులో తేవడమే కాకుండా ఘాట్ రోడ్లలో, దేవాలయాలకు, టూరిజం స్పాట్స్ కూడా ఈ పథకాన్ని విస్తరించడం అధ్యక్ష. స్త్రీశక్తి పథకం కింద ప్రతి మహిళకు పదహైదు వందల నుంచి మూడు వేల రూపాయలు లబ్ధి పొందడమే కాకుండా ఉపాధి అవకాశాలు పొందడం ద్వారా ఆర్థికంగా ఎదుగుతున్నారు అధ్యక్ష. కాబట్టి స్త్రీశక్తి పథకం అనేది సంక్షేమ పథకం కాదు అధ్యక్ష. అంతేకాకుండా ఈ పథకాన్ని ప్రభుత్వం చేసే వ్యయం కూడా కాదు అధ్యక్ష. దీన్ని పెట్టుబడిలాగా చెప్పుకోవాల్సి ఉంటుంది అధ్యక్ష. Chandrababu నాయుడు గారి విజన్లో భాగమైన మహిళా వర్క్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేషియోను ప్రస్తుతం ఉన్న నలభై ఐదు శాతం నుంచి ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి ఎనభై ఐదు శాతం పెంచాలన్న లక్ష్యానికి ఈ స్త్రీశక్తి పథకం ఎంతగానో తోడ్పడుతుందని తెలియజేస్తున్నాను అధ్యక్ష. వితంతు, ఒంటరి మహిళ, విద్యార్థి పింఛన్లు తీసుకునే వారిలో కూడా ఎక్కువ మంది మహిళలే ఉండడము గమనార్హం అధ్యక్ష. అధ్యక్ష, ప్రస్తుతము పంతొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల వ్యయం చేసి రాష్ట్రంలో ఒక వెయ్యి ఇరవై ఇరవై ఐదు వేల మంది మహిళలను వ్యాపారవేత్తలుగా చేర్చాలని సంకల్పించారు మన ముఖ్యమంత్రి గారు. దీనికోసము స్మార్ట్ కార్డ్ అనేది తీసుకుని వచ్చారు అధ్యక్ష. చిరు వ్యాపారాలు చేసే మహిళలకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ స్మార్ట్ కార్డ్ ఇచ్చి ఈ కాల్ మనీ సెంటర్స్ ద్వారా డిపెండ్ కాకుండా ప్రభుత్వమే వారికి ఆర్థిక సహాయం చేస్తూ వీళ్ళు ఒకటో విడత, రెండో విడత మంచిగా కడితే వీటి యొక్క ఆర్థిక సహాయం యొక్క కెపాసిటీని ఫిఫ్టీ థౌజండ్కు పెంచడం జరిగింది అధ్యక్ష. అలాగనే ఈ కార్యక్రమం కింద ఆంధ్రప్రదేశ్లో Kadapa నియోజకవర్గం మొట్టమొదటి స్థానంలో ఉంది అధ్యక్ష. దాదాపు నలభై నలభై కోట్ల రూపాయలు ఈ యొక్క సహాయం చేసి భారతదేశంలో రెండో స్థానంలో, అలాగనే రాష్ట్రంలో మొట్టమొదటి స్థానంలో ఉంది అధ్యక్ష.